వాడు స్కాన్ కనపడుతుంది. ఆ పిల్లగానికి ఏముంది, చిన్న పిల్లగాడు కాబట్టి ఏం అర్థం కాదు అది.
ఈ భయాన్ని కూడా చెప్పడు, దెబ్బ తాకినా కూడా చెప్తారు.
చెప్పడు.
ఈ భయాన్ని కూడా సార్లకు.
మా ఎంప్లాయీ నుంచి పంపించి
సార్, మీ పేరు చెప్పిన అవసరం లేదు సార్. మేము పిఎస్ పోయి ఇంతమంది అనేసి కంప్లైంట్ ఇచ్చి వెళ్తాం. మీరు ఇట్లనే నేను ఇచ్చేసి వెళ్తాను సార్.
అది ఈజీ అమ్మా, అది చిన్న పని.
తర్వాత వాళ్ళు ఏం చేసుకోవాలి వాళ్ళు చేస్తారు.
అదే మేము చేయాల్సిందే.
మీ పేర్లు చెప్పకుండా బాధ్యత లేదు.
మేము అనేది ఏంటంటే పిల్ల ఆడ జరిగేది ఈడ జరగాలని అంటున్నాం.
వాళ్ళ మీద కేసు కూడా పెడతాం సార్. పనిష్మెంట్ ఇచ్చినా కూడా వాళ్ళ పనిష్మెంట్ మేము వేరే ఇస్తాం. మాకు మేము ఖచ్చితంగా సిటిజన్ ఇస్తాం మేడం. వాళ్ళ పేరు రాసేయాలి మాకు. ఇంకా ఎలా తప్పక ఎందుకు వదిలిపెడతాం మేడం?
వాళ్ళు రావాలి. వాళ్ళు వచ్చినాకనే మేము ఏదైనా డిసిషన్ తీసుకుంటాం.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ వస్తారు కదా సార్.
మా కారణం కావాలి, కారణం కావాలి. లేదు, వాళ్ళని పిలిపియండి.
అది తేలలేదు. ఎందుకు తాగితే కొట్టలేదని నేను అనుకుంటున్నాను.
మీరు అనుకుంటున్నారని మాట్లాడొద్దు సార్.
వాళ్ళ రూమ్లో స్టడీ అయిపోగానే 9 o'clockకి లొల్లి అవుతుంది. ఏం లొల్లి అని పోయి చూడనీకి పోయినా. పోగానే బయటకు పోర్రా, బయటకు పోర్రా అంటే బయటకు వచ్చిన. తర్వాత వాళ్ళంతా నెట్టేసి వాళ్ళు వీళ్ళు నెట్టేసుకుంటే నేను పోయి వండుకున్నా. తర్వాత సార్ వాళ్ళు వచ్చినాక అందరూ వండుకుర్రు. మళ్ళీ సెకండ్ సాయం గిట్ట సార్ వాళ్ళు వచ్చారు. నేను పండుకున్నా. పండుకున్నాక నైట్ 11:40, 11:50 అట్లా వచ్చి నన్ను లేపితే నేను నిద్రమబ్బులు ఉన్న షర్ట్ పట్టుకుని ఉంటే గుండీలన్నీ ఊసిపోయింది. లేచి ఇట్లా నిలబడ్డా, షర్ట్ ఊసిపోయింది. అతను కాలు పట్టుకుని గుంజి కొడుతున్నారు. నేను బెడ్ పట్టుకున్నా, మొత్తం వేలాడుతున్నా ఆడికి. తర్వాత 10th వాళ్ళు వచ్చి ఆపిర్రు. నేను పైకి ఎక్కిన, బ్యాట్లు వికెట్లు వేసుకొని కొడుతున్నారు. తర్వాత కొంతమంది వచ్చారు. మా వాళ్ళు ఆపుతుంటే నాకు ఒక గ్యాప్ దొరికింది. ఆ గ్యాప్లోకి వెళ్ళి నేను ఎస్కేప్ అయింది. బయటకు వచ్చిన. బయటకు వచ్చినాక సార్ వాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళు వచ్చారు అంటే మళ్ళీ నేను స్కూల్లోకి వస్తే నన్ను వచ్చి తీసుకెళ్ళి సార్ వాళ్ళతో మాట్లాడి పోయి వండుకోమని చెప్పారు.